చంద్రబాబు నాయుడు గారు వచ్చి 5 లక్షలు ఇచ్చారు. bonda uma గారు వచ్చారు. ఆయన రాబట్టే మాకు ఇంతవరకు మేలు జరిగింది.
మొన్న జరిగినటువంటి ఘోరమైనటువంటి అత్యాచారం, ఒక మానసిక వికలాంగురాలు పైన 30 గంటల పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణంగా ఆ మహిళ మీద అత్యాచారం జరిగితే తెలుగుదేశం పార్టీ ఆ బాధిత కుటుంబానికి అండగా ఉండి మరి ఆ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన కాడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు మాజీ ముఖ్యమంత్రి మా అధినేత చంద్రబాబు నాయుడు గారితో సహా బాధితురాలికి స్వయంగా వచ్చి ధైర్యం చెప్పడానికి, నిందితులకి శిక్ష పడటానికి, ఆ కుటుంబానికి అండగా ఉండటానికి ప్రయత్నం చేస్తే నిందితుల్ని వదిలేసి బాధితులకు అండగా ఉన్నటువంటి మా మీద ప్రభుత్వం మమ్మల్ని భయపెట్టాలని, మమ్మల్ని హెరాస్ చేయాలని, మమ్మల్ని బెదిరించాలని అధికారం లేనటువంటి మహిళా కమిషన్, క్వాసీ జ్యుడిషియరీ పవర్స్ ఉన్నటువంటి మహిళా కమిషను మాకు నోటీసులు ఇచ్చి ఇవాళ వాసిరెడ్డి పద్మ ఆమె బరితెగించి మాట్లాడుతూ ఉంది. ఎలా రారో చూస్తాను, ఎందుకు రారో చూస్తాను, ప్రజలకు వెళ్ళి పోరాటం చేస్తాను. ఏమ్మా, నువ్వు ఎవరి కోసం పోరాటం చేస్తావమ్మా? ఇలాంటి తల్లులు ఇవాళ రోడ్డు మీద పడి ప్రభుత్వం పట్టించుకోక, లా అండ్ ఆర్డర్ లేక వాళ్ళు అల్లాడిపోతా ఉంటే వాళ్ళకండగా ఉండవలసినటువంటి నువ్వు, నీ ప్రభుత్వం బాధితులకు అండగా ఉన్నటువంటి మా మీద పోరాటం చేస్తావా? అధికారంలో ఉంది నువ్వా మేమా? నువ్వు మర్చిపోయావో, మీరు అధికార పార్టీ, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, బాధితులకు అండగా ఉన్నాం. ఇగో మా నాయకుడు 5 లక్షల రూపాయలు చెప్పాడు సహాయం అని, మళ్ళా నీకు కనబడదని నగదిస్తున్నా ఈరోజు నేను. నగదు చంద్రబాబు నాయుడు గారు పంపించిన క్యాష్ గా నీ కళ్ళకి కనబడాలని ఇస్తున్నా. నువ్వు మొన్న అన్నావు 5 లక్షలు ఇచ్చారో లేదో అని. అందుకనే బాధితులకి అనిత గారు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అనిత గారి చేత మా సోదరి చేతుల మీదుగా ఇప్పించాం. నీకు మహిళా కమిషన్ ఉన్నటువంటి రైట్స్ నువ్వు రూల్ బుక్ ఏ రోజైనా చదివావా? క్వాసీ జ్యుడిషియరీ పవర్స్ ఉన్నటువంటి నువ్వు ఇతర వ్యక్తులకు ఎలా నోటీసులు ఇస్తావు? ఒక కేసులో ఎవరన్నా నిందితులు ఉంటే వాళ్ళకి మీ కమిటీ మొత్తం కూర్చొని నోటీసులు ఇవ్వాలి. నీ ఇష్టం వచ్చినట్టు తాడేపల్లి నుంచి ఆదేశాలు వచ్చినాయని చెప్పి మాజీ ముఖ్యమంత్రికి నాకు.